కాలువ ఫుల్గా అయితే ఎండిపోయింది అనమాట. ఇక్కడ లోపల
చూడండి ఫ్రెండ్స్, మొత్తం కాలువ డ్యామ్ అయితే ఎట్లా ఎండిపోయిందో, చాలా అయితే ఎండిపోయింది ఫ్రెండ్స్, చాలా బీభత్సంగా ఎండిపోయింది అనమాట. సో ఎందుకంటే ఇది వర్షాలు, ఈసారి వర్షపాతం అనేది చాలా తక్కువ అయి ఉంది.
Incoming voice.
ఇప్పుడు ఉంటే అతివృష్టి, లేకపోతే అనావృష్టి అంటే ఇదే అనమాట. చూడండి ఎట్లా ఎండిపోయిందో, చాలా దారుణంగా అయితే ఉంది. సో డ్యామ్ కింద లేవు, డ్యామ్లో కూడా లేవు అనమాట. అంత మనిషి లోతు కూడా లేవు, 10 ఫీట్లు 15 ఫీట్ల లోతే ఉంది. సో ఈ డ్యామ్ అయితే. సో అదే సంగతి. చూడండి మొత్తం పంట పొలాలు వల్ల ఎట్లా ఉన్నాయో అది ఫ్రెండ్స్ సంగతి. చూడండి మొత్తం వలలు మాత్రం ఫుల్గా వేసిండ్రు అనమాట. సో మేమైతే ఈరోజు చిన్న చేపలకు వచ్చినాం ఫ్రెండ్స్, పెద్ద చేపలు అయితే మనకు అవసరం లేదనమాట. చిన్న చేపలకైతే వచ్చేసినాం అనమాట. చూడండి ఇక్కడ ఆల్రెడీ సో గాలులు వేసే వాళ్ళు వేస్తూ ఉన్నారు.
ఆడ బురదలో పడతాయి కదా దూబచ్చలు ఆడ కింద.
సో అది సంగతి.
సన్న చేపలు ఉన్నాయి నిదానంగా
యాడా
వీటి కింద.
అవు ఇంతకుముందు బాగా పడుతున్నాడా
ఏందన్నా అది?
కెమెరా.
యూట్యూబా? చేపలు కానీ ఆడున్నాయి కనిపిస్తే అనుకున్నావు.
కనిపిస్తాయి చేపలు కూడా.
ఇన్స్టాగ్రామ్ అను లేకుండా నీకు
ఇన్స్టాగ్రామ్ కాదు, యూట్యూబే. యూట్యూబ్ లేదు.
అంత పెద్ద బొక్కలు అయినది.
తీసుకుని రానా ఇక్కడ బాగానే ఉన్నాయి సైజులు.
లేదా మేడం ఆడికి
వచ్చినారు బోసులు.
అతను మళ్ళీ కొంచెం కొంచెం చెప్తా.
కింద పడుతుంది.
గుడ్డ చేస్తుంది, పెద్ద పెద్ద అవతల పోడే. ఇవే పడుతున్నాయి గాలాలకు.
అదే పడుతున్నాయి.
మనకు మస్తు పడ్డాయిరా. బాగుంటాయి చేపలు. బేడ్చా వచ్చిందానా?
ఎలా కొట్టలే.
ఎర్రలు కూడా కొనే దొరికినాయి ఎండాకాలం కాబట్టి.
అవు ఇప్పుడు దొరకవు,
మన తెలంగాణలో వాన లేదు, పాడలేదు. నిన్న జడ్చర్ల పక్క వాడా,
ఎక్కడ లేదు వాన.
నిన్న పడింది జడ్చర్లకి.
అదే అందుకనే
లేవలేను. లేవు.
इसमें क्या रहता है बाबा?
ఓ लाल डबल वैसे के बड़े रहते देखो, डॉलर रहते
చూడండి ఫ్రెండ్స్,
హాజరునా
वो क्या होता है डैमेज
हाँ हाँ, मालूम।
చేపలు అట్లా నీళ్ళు
बोल
చూడండి ఫ్రెండ్స్, లోపలికి పోతున్నాం.
ముందర గుంత సార్.
ఏందన్నా అంతలో
ఏ లేదు గాలి ఉన్నాయి కాదు,
ఏందా
అదేమో అన్న, పాముంది.
ఏలే గాలం ఏలే.
ఉండకు.
పాములకి ఒక్కడేసారి ఏం పట్టుకుపోదామా? చూడండి ఫ్రెండ్స్, మొత్తం గాలాలేస్తారు మన వాళ్ళు.
కాన్పూర్లో అడ్డేసి వచ్చింది.
పెద్ద చేపలు గుర్తు ఎక్కడ చూడండి, ఒకటి పడ్డది, మళ్ళా జారిపా.
అరే రెండా అవి
అయిపోయినా అంది.
ఈయన దులుపారా?
ఈ రోడ్కి రావట్లే.
ఏమమ్మా
ఎవరో దేవుని అంటారు, ఎవరో దేవుని అంటున్నాడు.
దిగిరి దేవకపోయినా మీ గుంగున కింద అరికెళ్ళి కొట్టుకుంటే మస్తు అయితే కానీ నాటు కురుకలే పడ్డాయి మొత్తం. ఒక్క చేప కానీ ఉంటే మళ్ళీ దాన్ని చూపిరా. మలుగు చిన్న మలుగు పడ్డది. మలుగా ఏంది పాపెట్నా
మళ్ళీ కాదు.
ఏమో వచ్చిందిరా వేస్ట్.
నువ్వు పట్టుకుంటా ఆడు గారి పిల్ల
ఒక బీర్ సీసా
చెల్లె బాగా వచ్చింది.
అయిపోయినది ఇలా.
చిన్న చిన్న షాప్ వచ్చింది. వాడేడు పాన్ షాప్ ఉంది. అగో అదేంది మాట్లాడాడు ఆడిన వడ్డత్తి జారిపోయి జారిపోయి.
చూడండి ఫ్రెండ్స్, ఉరుకురా ఉరుకురా సంచి తీసుకొని వెళ్ళిపోతాం.
ఇక్కడ పోయి
మొత్తం దులిపేసి సమయప లేనట్టున్నాయి కదా.
వేసుకోరు వేసుకో.
ఇది మనకేం వద్దుగా.
పెద్ద పెద్దగా వచ్చింది సార్.
ఓ ఇది ఇంత పెద్ద బొక్కలు పడ్డాయ్యా. ఇది చూడు.
అజయ్.
ఫ్రెండ్స్ గాలాలకు అయితే పడట్లేదు మనోళ్ళకి, పాపం వేరే వాళ్ళు వచ్చిండ్రు కొత్తకోట నుంచి. సో మాకు 5 కిలోమీటర్ల దూరం అనమాట. వాళ్ళకైతే ఈ చేపలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎందుకంటే సో వాళ్ళు గాలం వేసి ఒక్క చేప కూడా పడతలేదు పాపం అని మనమే ఇచ్చేస్తున్నాం అనమాట. అయితే మనకు సన్న చేపలు కావాలి ఓన్లీ. చూడండి పాంప్లెట్లు అయితే ఎన్నోటి పడుతున్నావు. సో అన్ని 3 ఫింగర్ సైజు చేపలే అనమాట. మంచి సైజులే, తినడానికి అయితే యూజ్ అయితే అవుతాయి. సో లేని వాళ్ళకి ఇస్తే తలుచుకుంటారు కదా, అదే అందుకనే ఇస్తున్నాం అనమాట. చూడండి ఒక్కొక్కసారి 2 కేజీలు 3 కేజీలు కూడా వస్తున్నాయి. ఎన్ని పడ్డాయి ఒకటేసారి చేపలు. ఫ్రెండ్స్ మనకి ఓన్లీ ఈ చిన్న చేపలే తినడానికి ఒకటి రీజన్ ఏంటంటే, ఈ చిన్న చేపలు ఎందుకు తింటారంటే ఎక్కువ, సో నాకు తెలిసినంత మాత్రాన అంటే నాకు తెలిసినంత వరకు నేను చెప్తున్నా. అయితే ఇది ఒక రకమైన నాసు తింటే ఫ్రెండ్స్, నాచు. అయితే నాచు వాటి పేగుల్లో ఉంటాయి కదా, వాటి పేగులు అనేది తీయకూడదు అనమాట. స్పెరోలినా అని ఉంటుంది కదా, స్పెరోలినా మీకు తెలిసే ఉంటుంది. సో నాచు పండిస్తారు కదా, ఈ నాసు అనేది ఇలాంటి నాసు ఇప్పుడు మనకు వాటర్లో కూడా ఫామ్ అవుతూ ఉంటుంది అనమాట. సో ఇది ఒక రకమైన నాసు అనమాట, నాచు పదార్థము. వీటిలో టాబ్లెట్స్ అనేది తయారు చేస్తూ ఉంటారు. సో మనకు ఆస్ట్రోనాట్స్ వీళ్ళు ఈ టాబ్లెట్స్ అనేది యూజ్ చేస్తూ ఉంటారు. మనకు స్పేస్లో మనకు ఆస్ట్రోనాట్స్ వాళ్ళు ఈ టాబ్లెట్స్ అనేది తీసుకుంటూ ఉంటారు. సో అయితే ఈ స్పెరోలినా నాచ్ అనేది సో ఈ సన్న చేపలు అయితే బాగా బీభత్సంగా తినడం అయితే జరుగుతుంది. చేదు ఉంటుంది, అప్పుడే మీకు ఆటోమేటిక్గా అర్థమైపోతుంది నాసు అనేది. సో నాచు నాచు తింటూ ఉంటాయి కాబట్టి, ఈ స్పెరోలినా నాచు తింటూ ఉంటాయి కాబట్టి మనకు కూడా ఇవి చాలా బాడీకి అనేది ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటాయి. సో హెల్తీగా ఉంటారు, సి విటమిన్ చాలా ఉంటుంది. సో దీంట్లో ఐరన్స్, మనకు ఈ కాల్షియం అనేది చాలా ఉంటుంది, సి విటమిన్ ఇట్లా మనకు కంటికి సంబంధించిన స్పెరోలినా అనేది మనకు ఎక్కువ ఉపయోగపడుతుంది అనమాట. సో సి విటమిన్ ఈ చిన్న చేపల్లో చాలా ఉంటుంది అనమాట. ఆ బాడీలో ఉంటుంది. స్పెరోలినా నాస్ అనేది వీటి కడుపులో కూడా ఉంటుంది. అందుకనే వీటిని పొట్టలు అనేది కొట్టకూడదు. సో ఇట్లనే తింటే చాలా మంచిగా బెనిఫిట్ అని ఉంటుంది. సో అందుకని మెయిన్గా ఈ చిన్న చేపలు అనేది తినడం అనేది. సో ఈ చిన్న చేపలు అంటే మరి వేరే రకాల్లో ఉండే చిన్న చేపలు కాదు. సో ఇవి పొట్టి పరకలు అనేది మనకు బేడ్షా అంటారు, లేదంటే కత్తి మెరుపులు అంటారు. బేడ్షా, కత్తి మెరుపు, పొట్టి పరక, సో కొడిపే, ఇలాంటి జల్ల, ఇలాంటి రకాలు చాలా ఉంటాయి, ఇంకా చాలా ఉంటాయి అన్నమాట. సో ఇవి మేము పట్టేది ఇప్పుడు పొట్టి పరకలు అంటారు, బుడ్డ పరకలు అంటారు అనమాట. తోక దగ్గర చుక్క ఉంటుంది వీటికి. సో వీటికి గమనించవలసిన విషయం అదే, తోక దగ్గర చుక్క ఉంటుంది.
సో ఇది మీకు ఎక్కడైనా మీ ఏరియాలో అమ్మితే ఖచ్చితంగా అయితే తీసుకొని తినండి. సో ఈ చేపల మన మిత్రులకైతే అందరికీ తెలిసే ఉంటుంది అనమాట వీటి గురించి. సో వీటి స్పెషాలిటీ ఏందనేది. అందుకని మేము అనేది స్పెషల్గా మాకు ఇప్పుడు మన కాలువలో చాలా చేపలు దొరుకుతున్నా కూడా కేజీ 2 కేజీల చేపలు ఒకటొకటి ఉన్నా కూడా సో మనకు గంట 2 గంటలు తిప్పలబడి ఎందుకు పడుతున్నామంటే సో ఈ చిన్న చేపలు అనేది మనకు హెల్త్కు మంచిది. ఎప్పుడైనా మనకు నెలకు ఒకసారైనా మేము తింటాం అనమాట ఇట్లా పట్టుకొని ఖచ్చితంగా. అందుకనే చిన్న వాళ్ళ ఉంటే మనం ఇట్లా యూజ్ చేసుకొని పట్టుకోవడానికి మంచిగా ఉంటుంది. సో అది మనం కాకపోతే ఈ చిన్న వాళ్ళను డ్యామేజ్ అయితే ఎక్కువ అవుతుంది అనమాట. చూడండి ఇంటి దగ్గర ఎలకలు ఏంటో కొట్టేసినాయి అట్లా ఉంటుంది మొత్తం, అట్లా ఉంటుంది అనమాట. ఎక్కువ గవ్వలు చూడండి మీకు ఎన్నిసార్లు. సో మీకు వీడియోలో ఎక్కువ లెంత్ ఎక్కువ అవుతుంది అని చెప్పేసి నేను ఎక్కువ అయితే పెట్టడం లేదు, చాలా తక్కువ పడతాయి ఫ్రెండ్స్. సో వేసినప్పుడల్లా ఒక పిరికెడు 2 పిరికిళ్ళు వస్తాయి అంతే. సో అలాంటిది ఒక 2 కేజీలు 3 కేజీలు కావడానికి మనకు ఎన్ని కష్టాలు పడాలో ఒకసారి మీరే చూడండి. సో దాదాపు అయితే 3 కేజీలు 3 కేజీలు పట్టినాం, చాలా టైం తీసుకొని. సో దాదాపు 2 గంటలు వెచ్చించి పట్టినాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మొత్తం నాసు ఇదల్లా స్పెరోలినా లాస్ లాగా ఉంటుంది అనమాట అది ఫ్రెండ్స్. మరి
బాగానే.
ఇప్పుడు వచ్చినాయి కదా మనం.
ఇంతకుముందు నచ్చిన
ఇప్పుడు బల్బా వచ్చింది దూరం నుంచి నేను కూడా రాలేదు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చినాయి కొన్ని. ఏంద్రా ఆ రెండు ఇక్కడ మళ్ళీ తర్వాత వచ్చి అరే కిందికి వేస్తుందాం ఒకసారి.
వేస్ట్ అడవడు కింద పడదు అనుకుంటా. ఒక్క నిమిషం.
తీసుకురా.
ఏం లేదు.
ఒకసారి డ్యామ్ లొకేషన్ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఏం లేవు చేపలు.
చూడండి ఫ్రెండ్స్, డ్యామ్ అయితే మొత్తం అయితే ఇట్లా అయింది పరిస్థితి. సో ఈ డ్యామ్ దగ్గరికి వచ్చినప్పుడల్లా ఏదో ఒక చిన్న వెల్తిలాగా అనిపిస్తుంది అనమాట, నీళ్ళు లేకపోతే. అదే మనకు మంచిగా డ్యామ్ పర్వాలు తొక్కుతుంటే అది వేరే ఉంటుంది అనమాట. సో పక్షుల కిలకిల రాగాలు ఇట్లా మనకు ఈ సాయంత్రం వేళ ఇట్లా ఇంటూ ఉంటే ఆ కిక్కే వేరప్ప.
ఓకే ఫ్రెండ్స్, వీడియో బంద్.
చూడండి ఫ్రెండ్స్, పందులు మమ్మల్ని అయితే ఫాలో అవుతున్నాయి, ఏదో పెడతారని చెప్పేసి. వీటి ఓనర్ గాడు రోజు అది కోళ్ళ అది తెచ్చి ఇక్కడ వేస్తాడు అనమాట. సో చూడండి ఫ్రెండ్స్, ఈ చిన్న పొట్టి పరకలు ఉన్నాయి ఇక్కడైతే, చాలా చిన్నగా ఉన్నాయి అనమాట. సో ఇవైతే పందులు అయితే ఎరక తిని అయితే పోతాయి ఇప్పుడు చూడండి. సో మొత్తం ఎట్లా ఫాలో అవుతున్నాయి, వచ్చేసినాయి, అటాక్ చేస్తున్నాయి అనమాట. సో వీటిని అయితే ఇక్కడైతే పెంచుతూ ఉన్నారనమాట. సో ఈ దగ్గరలో ఉన్న ఊరు వాళ్ళు. సో ఇక్కడైతే లోపలికి అయితే నేను వెళ్ళడం అయితే జరిగింది.
పందులు మంచిగా దగ్గరకు వస్తున్నాయి దెబ్బలు తాకుతాయి.
వెళితే కూడా మొత్తం నాసుంది ఫ్రెండ్స్, మొత్తం నాసు, బీభత్సంగా నాసుంది. సో చూడండి ఇక్కడైతే. సో అదే అనమాట సంగతి. ఈ దిమ్మెల లోతు ఉంటాయి, ఇక్కడ తెరుపు కనిపిస్తుంది కదా, నీళ్ళైతే ఈ దిమ్మెల లోతు ఉంటాయి, ఇప్పుడైతే లేవన్నమాట. సో వీటికి ఫుడ్ ఏమేస్తారంటే ఈ పందులకి, సో కోడి పేగులు, కోడి వేస్టేజ్ ఉంటుంది కదా, ఇప్పుడు మనకు చికెన్ వేస్టేజ్ ఉంటుంది కదా, అవన్నీ కోడి పేగులు అన్నీ తెచ్చి వేస్తారనమాట.
వస్తావా ఏంటి?
అందుకనే సో పంది, ఊళ్ళో పంది మాంసం అయితే తినకండి, అడవి పంది మాంసం అయితే తినండి.
అక్కడనే వస్తాను.
సో అది సంగతి. పందుల గురించి మనకి ఎందుకులే కానీ చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇక్కడ నాసు అయితే ఇట్లా ఉంది.
రారా మస్తు కూడా రారా. అన్ని సన్న వీడిది
అబ్బా అన్ని దూవచ్చు పిల్లలే.
ఏ కాదురా,
ఏంది లేపు పైకి. ఇంకో
ఏం లేవు, పొట్టి పరకలు కూడా ఉన్నట్టు లేవు కదా, దులుపుదా. డ్యామ్ చూపి మొత్తం చూడండి ఫ్రెండ్స్, డ్యామ్ ఎట్లా ఎండిపోయిందో మొత్తం.
చూపి
ఎవడో పందులు తాకిండు.
అవి దగ్గరకు వస్తున్నాయి మంచిగా.
ఒక్క పారం కూడా కనిపిస్తుంది. అరే ఉన్నాయి సన్నవి,
చూపి.
కానీ సన్న గుడ్డు.
సన్న గుడ్లు ఉన్నాయి.
వచ్చిందా సన్న?
వచ్చింది.
కొంచెం జర జర
బంద్ చేసిన.
జర ఉన్నాయి కదా.
ఏం వచ్చింది.
ఉండను అట్లే. అది చూడు, కాలు ఎండిపోయినా నీళ్ళు ఆడ ఉన్నాయి అసలు కొనకు.
క్లోజప్ అది. మళ్ళీ కొట్టుకోతా అన్నీ.
వేసుకోరాకు, నేను వేస్తాను.
ఆఫ్ చేసి.
అప్లా నాకు లేపు.
ఏయ్ ఎవడు రష్ చేసేది అసలు
సరిపోతుంది.
ఏందే వేసుకుంటా ఇవి?
వద్దు, ఆఫ్ చేద్దాం.